ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గరుడ పురాణం సంక్షిప్త వ్యాఖ్యానం మనం తెలుసుకుంటున్నాం. నేటి అంశము మరణస్థితి ఎలా ఉంటుంది అనే అంశాన్ని ఇక్కడ మనకు గరుడ పురాణంలో చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రారబ్ధం పూర్తిగా నశించాక మరణశయ్య మీద పడి ఉన్నాడు. ఈ మరణశయ్య మీద పడినటువంటి వాడికి భయంకరమైనటువంటి కఫము చేత వాక్కు ఆగిపోతుంది, చూపు నిలబడిపోతుంది. ఇక ఏ విషయాన్ని కూడా వ్యక్తం చేయలేడు అతను. ఎంతటి కోటీశ్వరుడైనా, ఎంత కటిక దరిద్రుడైనా మృత్యువు యొక్క అనుభవం ఒకటే ఉంటుంది. అయ్యో చాలా ప్రశాంతమైనటువంటి చావండి అని చెప్తుంటారు. అసంభవం అది. నీకు అనిపిస్తుంది అయ్యో చూస్తూ చూస్తూ అలా పడిపోయినాడని, కానీ వాడు అనుభవించింది నీకు తెలియదు. మనకేం తెలుస్తుంది? అయ్యో ఇప్పుడేనండి పేపర్ చదువుతూ చదువుతూ కింద పడిపోయినాడండి చెప్తుంటాం కదా. అలాంటి విషయాన్ని ఇక్కడ మనకు ఆ మరణ సమయం ఎలా ఉంటుంది అనేది మనకు గరుడ పురాణం చెప్తుంది ప్రథమాధ్యాయంలో. స్వస్థానాశ్చలితే శ్వాసే కల్పాఖ్యోహ్యతురక్షణగాం శతవృశ్చికాన్ దష్టస్య యా పీడాం సానుభూయతే. ఎలా ఉంటుందంటే ఒక్కసారి వేల కొద్ది తేళ్ళు, తేలు తెలుసు కదా, కుడితే ఎలా ఉంటుంది అనుభవం లేనటువంటి వారికి తెలియదు అనుకోండి. తేలు చేత కుట్టించుకున్నటువంటి వారిని అడగండి, ఒక్క తేలు కుడితేనే భగభగ భగ మంటెత్తుకుంటుంది. దాన్ని అనుభవించినటువంటి వారికి అర్థమవుతుంది. అలాంటివి 100 వేల తేళ్లు ఒక్కసారి వాడిని కుడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది మరణం అనేటటువంటిది.
అలాంటిది నువ్వు అనేకమైన సార్లు అనుభవించి ఉన్నావు. ఇదేదో ప్రత్యేకంగా నిన్ను మొట్టమొదటిసారిగా నీకు మరణం కలుగుతుంది అని హెచ్చరించటంలా. అనేకమైన జీవరాశుల్లో నువ్వు సంచరిస్తున్నప్పుడు మరణం అనేటటువంటిది ఆఖర స్థితి. అది ఆ స్థితిని ఇక్కడ వర్ణిస్తున్నాడు. ఆ స్థితి నువ్వు పూర్వం అనుభవించినా కాబట్టే మరణానికి భయపడుతున్నాం మనం. పూర్వం అనుభవించినటువంటి దాని గురించే ఇప్పుడు మనం అనుభవంలోకి అది ఉంటుంది, అది అలాగే ఉంటుంది, వాసనా రూపంలో ఉంటుంది. అలా మరణం చెందుతున్నప్పుడు వాడికి ఎదురుగా యమదూతలు అనేటటువంటి వారు ఒక ముగ్గురు వచ్చి నిలబడతారు. వారి యొక్క వర్ణన చూస్తుంటే, చెప్తుంటే భయం కలగకపోవచ్చు, దర్శిస్తే ఆ భయం ఏందో నీకు అర్థమవుతుంది అప్పుడు. అందుకనే చూడండి, అయ్యో ఆయన కన్ను నిలబెట్టేశాడండి, మనం ఎవరిని కూడా గుర్తుపట్టడం లేదండి అంటుంటాం కదా. ఎవరిని చూస్తుంటారనుకున్నారు? అదే చెప్తున్నాడు. ఊర్ధ్వకేశం కాకాకృష్టౌ వక్రతుండో నఖాయుధౌ సదృష్ట్వా త్రస్తం హృదయగం శక్రూన్మూత్రం విముశ్చయతి. ఊర్ధ్వకేశి, ఆ ఎంట్రుకలు నిక్కబుడుచుకొని ఉంటాయి. మళ్ళాగా చక్కగా దువ్వుకొని డై వేసుకుంటారనుకుంటున్నారా? లేదు, నిగుడుకొని ఉంటాయి ఎంట్రుకలన్నీ కూడా, నిక్కబుడుచుకొని ఉంటాయి. నల్లటి రంగు కలిగినటువంటి వాడు, కాకి కన్నా నలుపు అన్నాడు, కాకా కృష్ణో అన్నాడు. నల్లటి కాకులు ఉంటాయి కదండి, చూస్తుంటాం. అలాంటి నల్లటి దేహంతో ఎర్రంగా ఉండేటటువంటి కళ్ళు నిప్పుల్లా ఉంటాయి భయంకరంగా. వక్రతుండు వంకరైనటువంటి మూతి కలిగినటువంటి వాడు, వంకర మూతి కలిగినటువంటి, నఖాయుధో గోళ్ళు బాగా బలిష్టంగా ఉంటాయి, వాళ్ళకి గోళ్ళే ఆయుధాలుగా ఉంటాయి. ఒకసారి ఊహించండి. అలాగే దిగంబరహ, ఒంటి మీద ఏదో పలచటి వస్త్రం ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు. అలాంటి భయంకరమైనటువంటి స్వరూపంతో ఉన్నటువంటి ముగ్గురు యమ భటుల్ని చూచి, యముడు కాదు యమ భటుల్నే చూచి భయభ్రాంతుడు చెందుతాడు వీడు.
ఆ భయం చేత ఏమవుతుంది? మలమూత్రాలు విసర్జించేస్తాడు అప్రయత్నంగా. మీరు గమనించి చూస్తే మలమూత్రాలు విసర్జించినటువంటి వారు ఉంటారు. ఇక్కడ ప్రాణమనేటటువంటిది మొన్న చెప్పుకున్నాం కదా పూర్వభాగంలో 17 తత్వాలతో ఉండేటటువంటిదని. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచప్రాణాలు, మనసు, బుద్ధి ఇవన్నీ కూడా ఎక్కడ కంఠస్థానానికి చేరుకుంటాయి. అక్కడి నుంచి పెకలించటం జరుగుతుంది. ప్రాణం అప్పుడు చూస్తుంది, ఈ నవరంధ్రాల్లో నుండి ఏ రంధ్రం ద్వారా మనం ప్రయాణం చేయాలి. అది వాడు పూర్వం చేసుకున్నటువంటి సుకృత దుష్కృత కర్మల చేత ఆ ప్రాణం ఏ దిశగా పోతుందో, ఎక్కడి నుంచి బయటికి వస్తుందో అది మన యొక్క కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కడికి అధో మార్గం గుండా, అధో మార్గాలు రెండు మార్గాలు ఉన్నాయి. మలమూత్రాలు విసర్జించేటటువంటి ఆ యొక్క మార్గాలు గుండి సూక్ష్మదేహం బయటకు వచ్చిందనుకోండి, నీచాతి నీచమైనటువంటి పురుగు పుట్ర జన్మలు లభిస్తాయి. ఊర్ధ్వ భాగాలు ఉన్నాయి. ఇవి కళ్ళల్లో నిండిపోతే ఒక లోకము, నాసికలో నుండి పోయేటటువంటి వాళ్ళు, అలాగే చెవుల్లో నుండి, అంటే ఈ యొక్క నవరంధ్రాల్లో ఏ రంధ్రం నుండి అయినా ఇది వెళ్ళిపోవచ్చు. అలా వెలికి తీసినటువంటి ఆ ప్రాణాన్ని ఎవరు తీస్తారు? యమదూతలు తీస్తారు. తీసిన వెంటనే ఆ ప్రమాణం చెప్తున్నారు ఇక్కడ. అంగుష్టమాత్ర ప్రమాణం కలిగినటువంటి ఆ సూక్ష్మ దేహాన్ని మనం చెప్తుంటాం కదండి, అయ్యో నేను తెల్లటి వస్త్రాలు ధరించి ఒక దెయ్యాన్ని చూచినాను అంటారు, ఆత్మ చూచినాను అంటారు. ఆత్మను చూచేవాడు ఎంతవరకు ఎవడు పుట్టలేదు, పుట్టరు కూడా. సూక్ష్మ శరీరం చేసే చేష్టల్నే మనం ఆత్మను అంటుంటాం. ఆత్మకి దానికి సంబంధం లేదు. అర్థమవుతుందే? అలా ఆ అంగుష్ట మాత్రంలో ఉన్నటువంటి ఆ సూక్ష్మ దేహాన్ని యమకింకరులు యమపాశం చేత బంధించి కేవలము 72 నిమిషాల్లో ఈడ్చుకొని వెళతారు యమలోకానికి. 72 నిమిషాలు. ఆ వెళ్ళేటప్పుడు వాడికి భయంకరమైనటువంటి యాతన చూపిస్తూ వెళతారు. వెళ్ళి మొట్టమొదటగా వీడి యమలోకానికి వెళ్ళి యమలోకాన్ని దర్శింపజేసి యమదర్శనాన్ని చేపించి వెంటనే అంటే ఒక ముహూర్తగా 24 నిమిషాల్లోనే ఆకాశ మార్గంలో తీసుకొచ్చి ఆ పండేసి ఉంటారు కదా శవాన్ని, ఇక పేరు పెట్టి పిలవరు దాన్ని, శవం అంటారు, బాడీ అంటారు, పార్థివ దేహం అంటారు, అంతేగాని పేరు పెట్టి ఎవరు పిలవరు. అప్పుడు వాడు చూస్తాడు దాన్ని. ఆ చూచి ఆ శరీరం లోపలికి ప్రయాణం చేయాలని ప్రయత్నం చేస్తాడు, కానీ ప్రయాణం చేయలేడు. ఎందుకంటే బంధం తెగిపోయింది. అక్కడ కూర్చున్నటువంటి వారు దాయాదులను, స్నేహితులను, భార్యను, బిడ్డలను అందరినీ కూడా చూచి వారందరినీ తాకుతాడు. ఏమైంది నాకు, ఏమైంది నాకు, ఒక పక్క ఈ యమదూతలు నన్ను పీడిస్తున్నారు అని వాడి యొక్క బాధను చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. విపరీతమైనటువంటి దాహము ఎలా ఉంటుందో చెప్పలేడు, ఆకలి. ఎందుకంటే అంత దూరం వెళ్ళి వచ్చినాడు, గుక్కడి నీళ్ళు ఇచ్చేవాడు ఎవడు ఉండడు. అందుకనే చూడండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శవాన్ని దర్శించి వచ్చిన వెంటనే ఇంట్లోకి అదే వస్త్రాలతో వెళ్ళకూడదు. ఎందుకంటే స్పర్శింప సూక్ష్మ దేహం చేత, యమలోకానికి వెళ్ళొచ్చినటువంటి దేహం చేత స్పృశింపబడింది ఈ దేహం. అందుకని ఏం చేస్తారు, అదే బట్టలతో స్నానం చేసేస్తారు. ఆ బట్టల మీదనే నీళ్లు పోసేసుకుంటారు. ఆ బట్టలన్నింటినీ అక్కడ వదిలేసి లోపలికి వెళతారు. ఏముందిలేండి, దాని కర్మ దాని ఉంటుంది, దాని ఫలితం దానికి ఉంటుందండి, నేను ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, వినేవాడికి చెప్పచ్చు. ఇక నాస్తిక ఉంటారు చూసావా, ఇక అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. నేను రెండు తర్వాత అధ్యాయం చెప్తాను. ఇక్కడ చూడండి, శవాన్ని మనం కాల్చేసి వచ్చిన తర్వాత కొంత నీటితో తర్పణాలు గిర్పణాలు ఇస్తారు. మనం ఇంటికి వచ్చిన తర్వాత దీపం చూడాలని అక్కడ రాత్రిపూట ఆయనకి ఇష్టమైనటువంటివి నీళ్లు పెడతారు, అవి ఆయన తాగుతుంటాడు. కానీ నాస్తికులు ఉంటారు చూడు, మాకు ఏది నమ్మము, ఇవన్నీ ట్రాషు, విజ్ఞానం చాలా పెరిగింది, స్వర్గ నరకాలు లేవు, దైవం లేదు అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తుంటారు చూసావు, నాస్తిక సంబంధమైనటువంటివి. నాస్తికులంటే ఎవరు? భగవత్ శక్తిని గ్రహించలేనటువంటి వారు, భగవంతుణ్ణి చులకనగా చూచేటటువంటి వారు. వాడు ఏ మతస్థుడైనా సరే.
వాడి పరిస్థితి చెప్తున్నాడు ఇక్కడ గరుడ పురాణం. నాస్తిక దుస్థితి. తదాపి నాస్తికం స్తర్క్ష్యో తృప్తియాతి న పాతకీ కాపి నామ్నోపతిష్టంతి దానం శ్రాద్ధం జలాంజలి అత క్షుద్వ్యాకులాయాతి పిండదానాభుజో అపి తే భవంతి ప్రేతరూపాస్తే పిండదానా వివర్జితాహం ఆకల్పం నిర్జనారణ్య భ్రమంతి బహుదా బహుదుఃఖితాధౌ బహుదుఃఖితాధౌ. నాస్తికుల పరిస్థితి ఇక్కడ ఘోరంగా చెప్తున్నాడు. ఏమని? పుత్రుడు ఇచ్చేటటువంటి శ్రాద్ధం అసలు వాడికి ఇవ్వకూడదు అనుకోండి, మీరు ఇచ్చినా కూడా వాడికి చెందదు. నాస్తికులు ఉంటారు చూసావా, వాడికి క్రియాకర్మలు ఏముండవు, నువ్వు చేసినా వాడికి అందం అన్నారు. వాడికి పిండం లభించదు, నీరు లభించదు, భయంకరమైనటువంటి తపనతో తపించిపోతారు. ఎన్ని వేదోక్త మంత్రాల చేతనైనా వాడికి పిండ తర్పణం చేయాలని మీరు ప్రయత్నం చేసినా అవి వాడికి అందవు అందవు అందవని ఇక్కడ నిఖచ్చితంగా చెప్తున్నాడు మహావిష్ణువు గరుడుతో. ఇక ఎలా ఉంటుంది? భవంతి ప్రేత రూపాస్థి, భయంకరమైనటువంటి ప్రేత రూపం ధరించి నిర్జనారణ్య, జనులు సంచరించలేనటువంటి భయంకరమైన కీకారణ్యంలో సంచరిస్తూ ఉంటాడు, ఆకలి దప్పులతో పీడింపబడుతూ. అలా ఎన్ని సంవత్సరాలు అనుకుంటున్నావు? ఒక కల్పం వరకు వాడు అలా తపిస్తూ ఉంటాడు. అటు పైకి వెళ్ళలేక, అటు మానవ జన్మ లభించలేక, ఏదండి కొద్దో గొప్ప ఏదో పాపాలు చేసి కృష్ణారామ అనుకునేటటువంటి వారు ఉన్నారనుకో, ఏదో నరకంలోకి వెళ్ళి నాలుగు దెబ్బలు కొట్టినా మళ్ళీ ఏదో ఒక జన్మిస్తారు, ఏదో ఒక శరీరం ఉంటుంది. కానీ నాస్తికులకు లేదు. అట్లా ఎన్ని 432 మిలియన్ల సంవత్సరాలు ప్రేతగా భరించాల్సి వస్తుంది వాడు. కనుక ఇప్పుడు అర్థమైందనుకుంటా. ఇది సుమా ఎవరో భయపెట్టి నువ్వు భయపిస్తే భయపించటానికి ఇక్కడ ఎవరు లేరండి అనొచ్చు, అంటావు కూడా. ఎందుకని నాస్తికంతో నీ దృష్టి బుద్ధి అన్నీ కూడా కలుషితమైపోయినాయి. నీకు ముందుంది ముసళ్ళ పండగ.
కనుక ఈ నాస్తిక దుస్థితిని తెలుసుకొని యమలోకం నుంచి తిరిగి వాడు వచ్చి ఇక్కడ 13 రోజులు వాడు సంచరిస్తూ ఉంటాడు. దాయాదులు ఇంటికి వెళుతుంటాడు. స్నేహితులు అంటే దాయాదులకు ఎక్కువగా వెళుతుంటారు. అందుకని ఏమంటారు, మేము అశౌచంలో ఉన్నామండి అంటారు, అంటులో ఉన్నామండి అంటుంటారు కొంతమంది. ఏమిటంటే వాడు వస్తాడు, వచ్చి వాళ్ళందరినీ చూస్తాడు, పలకరిస్తాడు, ఆప్యాయతగా పట్టుకుంటాడు మనల్ని. వాడు సూక్ష్మదేహం కదా పట్టుకుంటాడు, శరీరం ఉండదు, పట్టుకుంటాడు. అంటుకోవటం, అంటుకోవటం అంటే ఏమిటి? పట్టుకోవటం. అందుకని మేము అంట్లో ఉండామంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని, శుభకార్యాలు పిలవకూడదని. ఎందుకంటే వాళ్ళు మైలపడి ఉన్నారు వాడి స్పర్శ చేత. బయట ముగ్గు వేసుకోకూడదు, ఇంట్లో దీపారాధన చేయకూడదు. ఎందుకంటే వాడు వచ్చి చూడండి, అయ్యో నేను చనిపోయినా కూడా వీళ్ళకి ఏమాత్రం కూడా దుఃఖం లేదు అని వాడు దుఃఖిస్తాడు, వాడిని ఎందుకు దుఃఖించటము అని అలాంటి క్రియలు చేయరు. అంట్లో ఉన్నామంట. ఎప్పుడైతే 13వ రోజు ఆ యొక్క అంత్యేష్టి కర్మ చేసినప్పుడు ఆ పుణ్యాహవాచనంతో మంత్రించినటువంటి నీటిని మనం చల్లుకున్నప్పుడు ఆ దోషం పోతుంది. ఏది? సూక్ష్మ శరీరం ద్వారా మనకు లభించినటువంటి స్పర్శాదోషం, అంటు అన్నాం కదా, ఆ అంటు దోషము అప్పుడు పోతుంది. కనుక ఇంతవరకు కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మరికొన్ని విషయాలు, పిండం రోజు పెట్టే పిండంతో ఏమేమి ఏర్పడతాయి అన్న విషయాన్ని నేను తర్వాత వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. కనుక శ్రద్ధాభక్తులతో విని దైవభక్తిని వీడకుండా ఉండండి సుమా. యమలోకాన్ని నుండి రక్షించాలంటే ఒక్క దైవమే, భగవన్నామమే. అవి తర్వాత చెప్తాను నేను. ఏ ఏ పారాయణాలు చేసుకుంటే నరకానికి వెళ్ళరు, ఆనందంగా ఇక్కడ చనిపోవటం, మరుజన్మ వెంటనే లభించటం జరుగుతుంది అలాంటి పారాయణాల చేత. ఆ విషయాన్ని కూడా మీకు నేను చర్చించి చెప్తాను. కనుక శ్రద్ధగా విని 10 మందికి తెలపండి. గరుడ పురాణం అంటే ఏదో భయాన్ని కదా, మన యొక్క అసలు నిజమైనటువంటి స్థితిని వర్ణిస్తుంది. అందుకని నిజాన్ని అదే చెప్తారు కదండి, యథార్థవాది లోక విరుద్ధి అని. యథార్థం చెప్తుంది కాబట్టి మనం దాన్ని ఇంట్లో ఉంచుకోము. కనుక ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుని మీ మీ యొక్క ఇష్టదేవతను ఆరాధించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.